Friends, Excel ఈరోజు మనం COUNTIFS function గురించి ఇప్పుడు నేర్చుకుందాం. అంటే COUNTIFS formula గురించి ఇప్పుడు నేర్చుకుందాం. చూడండి, ఇప్పుడు ఎలా అంటే Excel COUNTIFS function అంటే ఏంటి అండ్ ఈ COUNTIFS function అనేది మనకి ఎలా యూజ్ అవుతుంది అనేది, అంటే ఈ ఫంక్షన్ అనేది ఎలా వర్క్ చేస్తుంది అనేది ఇప్పుడు మనం నేర్చుకుందాం. చూడండి, కాబట్టి ఇప్పుడైతే ఫస్ట్ Excel COUNTIFS function అంటే ఏంటి అనేది ఫస్ట్ తెలుసుకుందాం. చూడండి, Excel COUNTIFS function అనేది ఒక రేంజ్లో, రేంజ్ అంటే మనం COUNTIFS ఫంక్షన్లో ఏ రేంజ్ అయితే తీసుకుంటామో, అంటే ఏ రేంజ్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఆ రేంజ్లో నెంబర్ ఆఫ్ సెల్స్ని కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అది కూడా ఎలా అంటే మనం ఇచ్చే కండిషన్ని బేస్ చేసుకొని, కండిషన్ అంటే క్రైటీరియా, మనం ఇచ్చే క్రైటీరియా వాల్యూని బేస్ చేసుకొని మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అది కూడా ఎలా అంటే ఇప్పుడు సపోజ్ మనం సింగిల్ కండిషన్ని బేస్ చేసుకొని కానీ లేదంటే మల్టిపుల్ కండిషన్స్ని బేస్ చేసుకొని కానీ, అంటే సింగిల్ క్రైటీరియా వాల్యూని బేస్ చేసుకొని కానీ లేదంటే మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకొని కానీ కౌంట్ రిజల్ట్ అనేది తీయాలనుకుంటే అప్పుడు మనకి Excel యూజ్ అయ్యే ఫంక్షన్ ఈ COUNTIFS function. ఎందుకంటే COUNTIFS function అనేది కౌంట్ రిజల్ట్ అనేది సింగిల్ కండిషన్ని బేస్ చేసుకొని తీయగలుగుతుంది, అంటే సింగిల్ క్రైటీరియా వాల్యూని బేస్ చేసుకొని తీయగలుగుతుంది. అలానే మల్టిపుల్ కండిషన్స్ని బేస్ చేసుకుని కూడా, అంటే మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకుని కూడా మనకి కౌంట్ రిజల్ట్ అనేది తీయగలుగుతుంది. ఇలా మనకి Excel COUNTIFS function అనేది ఇలా వర్క్ చేస్తుంది, అంటే ఇలా యూజ్ అవుతుంది. చూడండి ఎలా అంటే ఇక్కడ చూడండి, ఇక్కడ నేను డేటా అనేది సింపుల్ ఫార్మెట్లో తీసుకున్నాను. ఈ డేటాలో name, product, quantity, price and sales. ఇప్పుడు ఈ డేటాలోంచి ఏ ఎంప్లాయ్ ఏ ప్రోడక్ట్స్ని ఎన్నిసార్లు సేల్ చేశాడో దానికి సంబంధించిన కౌంట్ రిజల్ట్ అనేది ఇక్కడ తీయాలి. ఇలా మనం మనకున్న రిక్వైర్మెంట్ బట్టి కౌంట్ రిజల్ట్ అనేది తీయాలనుకుంటే, అంటే ఇక్కడ మనకి రిక్వైర్మెంట్ ఏంటి, multiple conditions, employee name and product name, multiple conditions అంటే మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకొని కౌంట్ రిజల్ట్ అనేది తీయాలి. అలా కౌంట్ రిజల్ట్ తీయాలనుకుంటే అప్పుడు మనకి Excel యూజ్ అయ్యే ఫంక్షన్ COUNTIFS function. కాబట్టి ఇక్కడ COUNTIFS function అనేది అప్లై చేద్దాం. చూడండి, ఈక్వల్ టు COUNTIFS. చూడండి, ఇక్కడ మనకి COUNTIFS function అనేది కనిపిస్తుంది అండ్ COUNTIFS ఫంక్షన్కి సంబంధించిన మెసేజ్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. చూడండి, counts the number of cells specified by a given set of conditions or criteria. అంటే COUNTIFS ఫంక్షన్లో మనం ఏ రేంజ్ అయితే తీసుకుంటామో, అంటే ఏ రేంజ్ అయితే సెలెక్ట్ చేసుకుంటామో ఆ రేంజ్లో నెంబర్ ఆఫ్ సెల్స్ని కౌంట్ చేసి మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. అది కూడా ఎలా అంటే set of conditions or criteria, అంటే సింగిల్ క్రైటీరియా వాల్యూని బేస్ చేసుకుని కానీ లేదంటే మల్టిపుల్ క్రైటీరియా వాల్యూస్ని బేస్ చేసుకుని కానీ మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడు కీబోర్డ్లో ట్యాబ్ బటన్ ప్రెస్ చేయండి, మనకి COUNTIFS function అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే మనకి ఫస్ట్ అడిగేది క్రైటీరియా రేంజ్ 1. క్రైటీరియా రేంజ్ 1లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలంటే ఇప్పుడు మనం ఫస్ట్ క్రైటీరియాగా ఏ వాల్యూని అయితే తీసుకుంటున్నామో ఆ వాల్యూకి సంబంధించిన రేంజ్ని క్రైటీరియా రేంజ్ 1లో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనం ఫస్ట్ క్రైటీరియాగా నేమ్ తీసుకుంటున్నాం కాబట్టి నేమ్ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా 1, ఇక్కడ మనం క్రైటీరియా అనేది ఇక్కడ సెల్లో తీసుకున్నాం కాబట్టి ఈ సెల్ని సెలెక్ట్ చేసుకుందాం. లేదంటే క్రైటీరియా వాల్యూ అనేది మాన్యువల్గా ఎంటర్ చేయాలన్నా ఎంటర్ చేసుకోవచ్చు. ఎలా ఎంటర్ చేయాలో ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ సెల్ రెఫరెన్స్ రిమూవ్ చేసి ఎలా ఎంటర్ చేయాలో చూపిస్తాను. Double quotes Prasad, again double quotes. ఇక్కడ టెక్స్ట్ వాల్యూని క్రైటీరియాగా తీసుకుంటే టెక్స్ట్ని విత్ ఇన్ డబుల్ కోట్స్లోనే ఎంటర్ చేయాలి. అదే నంబర్ అయితే డబుల్ కోట్స్ అవసరం లేదు, నంబర్ డైరెక్ట్గా ఎంటర్ చేస్తే చాలు. అదే టెక్స్ట్ని తీసుకుంటే టెక్స్ట్ని విత్ ఇన్ డబుల్ కోట్స్లో ఇలా ఎంటర్ చేయాలి. కామా ఇప్పుడు క్రైటీరియా రేంజ్ 2, క్రైటీరియా రేంజ్ 2లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలంటే ఇప్పుడు మనం సెకండ్ క్రైటీరియాగా ఏ వాల్యూని అయితే తీసుకుంటున్నామో దానికి సంబంధించిన రేంజ్ క్రైటీరియా రేంజ్ 2లో సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మనకి సెకండ్ క్రైటీరియా ఏంటి? ప్రోడక్ట్, కాబట్టి ప్రోడక్ట్ రేంజ్ సెలెక్ట్ చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా 2, ఇక్కడ ఫస్ట్ నేను సెకండ్ క్రైటీరియా వాల్యూ కూడా ఫస్ట్ మాన్యువల్గా ఎంటర్ చేస్తాను. చూడండి, డబుల్ కోట్స్. ఇక్కడ మనం సెకండ్ క్రైటీరియా వాల్యూ ఏం తీసుకున్నాం? ప్రోడక్ట్ ర్యామ్ తీసుకున్నాం. RAM again double quotes, close bracket, enter. చూడండి, ప్రసాద్ ర్యామ్ సేల్ కౌంట్ వచ్చి 4 అని చూపిస్తుంది. ఇప్పుడు మనం ఈ సెల్లో COUNTIFS ఫంక్షన్ని ఎలా అప్లై చేసాం? COUNTIFS function apply చేసి క్రైటీరియా 1 అండ్ 2లో క్రైటీరియా వాల్యూ అనేది మనం మాన్యువల్గా ఎంటర్ చేసాం. మాన్యువల్గా ఎంటర్ చేయడం వల్ల ఏమవుతుందంటే, అంటే మాన్యువల్గా ఎంటర్ చేయొచ్చు. మాన్యువల్గా ఎంటర్ చేయడం వల్ల ఏమవుతుందంటే, ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనం ఎంప్లాయీ నేమ్ చేంజ్ చేయాలన్నా అలానే ప్రోడక్ట్ నేమ్ చేంజ్ చేయాలన్నా ఆ సెల్పై అప్లై చేసిన COUNTIFS ఫంక్షన్ని ఎడిట్ చేసి చేంజ్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా మనం క్రైటీరియా 1 అండ్ 2లో అంటే క్రైటీరియా వాల్యూ అనేది డిఫరెంట్ సెల్ తీసుకున్నామంటే, అంటే డిఫరెంట్ సెల్ని సెలెక్ట్ చేసుకున్నామంటే అప్పుడు మనం ఆ సెల్పై అప్లై చేసిన ఫంక్షన్ని అంటే COUNTIFS ఫంక్షన్ని ఎడిట్ చేయాల్సిన అవసరం ఉండదు మనకి. చూడండి, ఈక్వల్ టు COUNTIFS criteria range 1. Criteria range 1లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలో తెలుసు కదా. మనం ఫస్ట్ క్రైటీరియాగా ఏ వాల్యూని అయితే తీసుకుంటామో దానికి సంబంధించిన రేంజ్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. ఫస్ట్ క్రైటీరియా ఏంటి? నేమ్. కాబట్టి నేమ్ రేంజ్ సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా 1. ఇక్కడ మనం నేమ్ అండ్ ప్రోడక్ట్ అనేది డిఫరెంట్ సెల్స్లో తీసుకున్నాం కాబట్టి ఆ సెల్ని చూజ్ చేసుకున్నాం, సెలెక్ట్ చేసుకున్నాం. నేమ్ this cell comma ఇప్పుడు క్రైటీరియా రేంజ్ 2. క్రైటీరియా రేంజ్ 2లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలో తెలుసు కదా. మనం సెకండ్ క్రైటీరియాగా ఏ వాల్యూని అయితే తీసుకుంటామో దానికి సంబంధించిన రేంజ్. సెకండ్ క్రైటీరియా ఏంటి? ప్రోడక్ట్. కాబట్టి ప్రోడక్ట్ రేంజ్ సెలెక్ట్ చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా 2. ఇక్కడ ప్రోడక్ట్ అనేది ఈ సెల్లో తీసుకున్నాం కాబట్టి ఈ సెల్ని సెలెక్ట్ చేసుకొని నా closed bracket enter. Prasad RAM sale count వచ్చి 4 అని చూపిస్తుంది. ఇక్కడ నేను employee name and product name అనేది డ్రాప్ డౌన్ లిస్ట్లో తీసుకున్నాను. ఎక్సెల్లో డ్రాప్ డౌన్ లిస్ట్ ఎలా క్రియేట్ చేయాలో మీకు తెలియకపోతే మన ఛానల్లో డ్రాప్ డౌన్ లిస్ట్ ఎలా క్రియేట్ చేయాలో వీడియో ఉంది, ఒకసారి ఆ వీడియోని చూడండి. ఇప్పుడైతే ఇక్కడ ప్రోడక్ట్ నేమ్ అనేది చేంజ్ చేస్తాను. కీబోర్డ్ చూడండి, ప్రసాద్ కీబోర్డ్ సేల్ కౌంట్ వచ్చి 2 అని చూపిస్తుంది. మళ్ళీ చేంజ్ చేస్తాను. మౌస్ కౌంట్ వచ్చి 3 అని చూపిస్తుంది. ఎంప్లాయీ నేమ్ చేంజ్ చేద్దాం, నవీన్ మౌస్ కౌంట్ వచ్చి 2 అని చూపిస్తుంది. ర్యామ్ 3. అలానే ఎంప్లాయీ నేమ్ చేంజ్ చేద్దాం, Kumar, RAM count 3, mouse 1, keyboard 3, Vamshi keyboard count 1, RAM count 4 అని చూపిస్తుంది. ఇలా మనకి COUNTIFS function అనేది ఇలా యూజ్ అవుతుంది. ఇప్పుడు అలానే ఇక్కడ కూడా COUNTIFS function అనేది అప్లై చేద్దాం. ఇక్కడ నేను ప్రోడక్ట్ నేమ్స్ అనేది డ్రాప్ డౌన్ లిస్ట్లో యాడ్ చేశాను. ఇక్కడ COUNTIFS function అనేది అప్లై చేద్దాం. చూడండి, equal to COUNTIFs, tab button press చేయండి. COUNTIFS function అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవగానే క్రైటీరియా రేంజ్ 1 అని అడుగుతుంది. క్రైటీరియా రేంజ్ 1లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలో తెలుసు కదా, నేమ్ రేంజ్ సెలెక్ట్ చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా 1. ఇక్కడ మనం క్రైటీరియా అనేది డిఫరెంట్ సెల్స్లో తీసుకున్నాం, నేమ్ అండ్ ప్రోడక్ట్ అనేది, కాబట్టి నేమ్ సెల్ సెలెక్ట్ చేసుకుంటాను. ఇప్పుడు క్రైటీరియా రేంజ్ 2, క్రైటీరియా రేంజ్ 2లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలో తెలుసు కదా, ప్రోడక్ట్ రేంజ్ సెలెక్ట్ చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా 2. ఇక్కడ మనం సెకండ్ క్రైటీరియా ప్రోడక్ట్ ఈ సెల్లో తీసుకున్నాం కాబట్టి ఈ సెల్ని సెలెక్ట్ చేసుకొని నా closed bracket enter. Naveen RAM sale count వచ్చి 3 అని చూపిస్తుంది. ఇప్పుడు ఈ సెల్పై అప్లై చేసిన COUNTIFS ఫంక్షన్ని డౌన్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. చూడండి, each employee RAM sale count అనేది యాడ్ అయింది. అంటే each employee product sale count అనేది యాడ్ అయింది. కానీ ఇక్కడ ఒకటి గమనించాలి మీరు, అదేంటంటే మనం ఈ సెల్లో COUNTIFS ఫంక్షన్ని అప్లై చేసి డౌన్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేసినప్పుడు ఒకసారి చూడండి, ఈ సెల్ని ఎడిట్ చేసి చూపిస్తాను. చూడండి, ఇక్కడ మనకి రేంజ్ అనేది డౌన్లో మూవ్ అయింది. చూడండి, ఈ సెల్ని ఎడిట్ చేసి చూపిస్తాను. రేంజ్ అనేది మనకి డౌన్లోకి మూవ్ అయింది. ఎందుకంటే మనం ఈ సెల్లో COUNTIFS ఫంక్షన్ని అప్లై చేసి డౌన్లోకి ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేసినప్పుడు మనకి ఆ రేంజ్ కూడా చేంజ్ అయిపోయింది. అలా చేంజ్ అయినప్పుడు ఏమవుతుందంటే మనకి సమ్ టైమ్స్ ఇక్కడ రాంగ్ రిజల్ట్ వస్తుంది. కాబట్టి అలా కాకుండా ఏం చేయాలంటే ఈ సెల్లో ఫంక్షన్ అప్లై చేశాక, అంటే COUNTIFS function apply చేశాక ఆ రేంజ్ని ఫిక్స్ చేయండి, అంటే లాక్ చేయండి. కీబోర్డ్లో F4 key press చేసి ఫిక్స్ చేయండి, లాక్ చేయండి. ఓన్లీ రేంజ్ని మాత్రమే ఫిక్స్ చేయాలి, లాక్ చేయాలి. కీబోర్డ్లో F4 key press చేసి లాక్ చేయండి. ఎంటర్ చేసి ఇప్పుడు ఫిల్ హ్యాండిల్ డ్రాగ్ చేయండి. ఇప్పుడు మనకి ఆ రేంజ్ అనేది చేంజ్ అవ్వదు. చూడండి, ఒకసారి సెల్ ఎడిట్ చేసి చూపిస్తాను. చూడండి, ఇప్పుడు మనకి రేంజ్ అనేది చేంజ్ అవ్వదు. ఎందుకంటే మనం రేంజ్ని ఫిక్స్ చేసాం, లాక్ చేసాం కాబట్టి రేంజ్ అనేది చేంజ్ అవ్వదు. చూడండి, ఇక్కడ నేను ప్రోడక్ట్ నేమ్ అనేది చేంజ్ చేస్తాను. డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి కీబోర్డ్ చూడండి, ఏ ఎంప్లాయ్ కీబోర్డ్ ఎన్ని సేల్స్ చేశాడో దానికి సంబంధించిన Count Result అనేది చూపిస్తుంది. చూడండి, మళ్ళీ ప్రోడక్ట్ అనేది చేంజ్ చేస్తాను. మౌస్కి సంబంధించిన Count Result, అలానే ర్యామ్కి సంబంధించిన Count Result. ఇక్కడ నేను ఏదో ఒక సెల్లో డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి ప్రోడక్ట్ నేమ్ని చేంజ్ చేయగానే రిమైనింగ్ సెల్స్లో కూడా ప్రోడక్ట్ నేమ్ ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది కదా. అది ఎలా అంటే నేను ఈ excel ఫైల్లో VBA code అనేది ఆల్రెడీ నేను రాసి పెట్టాను ఈ excel ఫైల్లో. కాబట్టి ఈ రేంజ్లో ఏదో ఒక సెల్లో డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి మనం ప్రోడక్ట్ నేమ్ని చేంజ్ చేయగానే రిమైనింగ్ సెల్స్లో కూడా మనకి ప్రోడక్ట్ నేమ్ అనేది ఆటోమేటిక్గా చేంజ్ అవుతుంది. ఒకసారి ఆ VBA code చూపిస్తాను. చూడండి, డెవలపర్ ట్యాబ్ విజువల్ బేసిక్స్. చూడండి, ఈ కోడ్ అనేది రాసి అప్లై చేశాను. కాబట్టి ఆ రేంజ్లో ఏదో ఒక సెల్లో డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి వాల్యూని చేంజ్ చేయగానే రిమైనింగ్ సెల్స్లో కూడా మనకి అప్డేట్ అవుతుంది. నేను ఈ excel ఫైల్ని ఈ వీడియో డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, మీకు కావాలంటే అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ విండోని క్లోజ్ చేసి చూడండి, డ్రాప్ డౌన్ లిస్ట్లోంచి మనం ప్రోడక్ట్ నేమ్ చేంజ్ చేయగానే మనకి రిమైనింగ్ సెల్స్లో కూడా ఆటోమేటిక్గా అప్డేట్ అవుతుంది ఆ ప్రోడక్ట్ అనేది. చూడండి, డ్రాప్ డౌన్ లిస్ట్ నుంచి ప్రోడక్ట్ నేమ్ చేంజింగ్ని మనకి రిమైనింగ్ సెల్స్లో కూడా అప్డేట్ అవుతుంది అండ్ కౌంట్ రిజల్ట్ కూడా అప్డేట్ అవుతుంది. ఏ ఎంప్లాయ్ ప్రోడక్ట్ ర్యామ్ని ఎన్ని సేల్స్ చేశాడో దానికి సంబంధించిన కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇలా మనకి Excel లో COUNTIFS function అనేది ఇలా యూజ్ అవుతుంది, అంటే ఇలా వర్క్ చేస్తుంది. ఇప్పుడు అలానే ఈ COUNTIFS function use చేసి ఇప్పుడు మీకు వన్ మోర్ ఎగ్జాంపుల్ చూపిస్తాను చూడండి. అదేంటంటే ఇక్కడ కూడా మనకి సమ్ మోర్ డేటా ఉంది చూడండి. ఈ డేటాలో నేమ్, ఏజ్ అండ్ జెండర్. ఇప్పుడు ఈ డేటాలోంచి ఏజ్ అండ్ జెండర్ని బేస్ చేసుకొని ఇక్కడ కౌంట్ రిజల్ట్ అనేది తీయాలి. అది కూడా ఎలా అంటే ఎలిజిబుల్ ఫర్ ఓటింగ్ అంటే ఏ పర్సన్ ఓట్ వేయడానికి ఎలిజిబులో ఆ పర్సన్ ఏజ్ని బేస్ చేసుకొని కౌంట్ రిజల్ట్ అనేది తీయాలి. అలానే మనకి ఆ వచ్చిన కౌంట్లో ఎంతమంది మేల్స్ ఉన్నారు, అలానే ఎంతమంది ఫీమేల్స్ ఉన్నారో ఆ కౌంట్ కూడా తీయాలి, అంటే ఆ కౌంట్ రిజల్ట్ కూడా తీయాలి. చూడండి, equal to countifs, tab button press చేయండి. COUNTIFS function అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అవ్వగానే మనకి ఫస్ట్ అడిగేది క్రైటీరియా రేంజ్ 1. క్రైటీరియా రేంజ్ 1లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలంటే ఇక్కడ నంబర్ ఆఫ్ పర్సన్స్ అంటే ఏ పర్సన్ ఓట్ వేయడానికి ఎలిజిబులో ఆ పర్సన్ ఏజ్ని బేస్ చేసుకొని కౌంట్ అనేది తీయాలి, కౌంట్ రిజల్ట్ అనేది తీయాలి. ఎలా అంటే ఇప్పుడు ఒక పర్సన్ ఎలక్షన్ టైంలో ఓట్ వేయాలంటే ఆ పర్సన్కి ఎంత ఏజ్ ఉంటే ఆ పర్సన్ ఓట్ వేయడానికి ఎలిజిబుల్ అవుతాడు. 18 ఇయర్స్, 18 ఇయర్స్ లేదంటే అబోవ్ 18 ఇయర్స్ ఉంటే ఆ పర్సన్ ఓట్ వేయడానికి ఎలిజిబుల్. కాబట్టి ఇక్కడ క్రైటీరియా రేంజ్ 1లో ఏజ్ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని కామా ఇక్కడ క్రైటీరియా 1, ఇక్కడ మనం greater than equal to 18 separate సెల్స్లో mention చేసాం, సపరేట్ సెల్స్ ఇచ్చాం. ఈ సెల్స్ని ఇక్కడ మనం క్రైటీరియాలో సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే మాన్యువల్గా ఎంటర్ చేయాలనుకుంటే ఎంటర్ చేసుకోవచ్చు. ఎలా ఎంటర్ చేయాలో ఒకసారి చూపిస్తాను చూడండి. Double quotes greater than equal to 18, again double quotes, నా క్లోజ్డ్ బ్రాకెట్. ఇక్కడ ఫస్ట్ మనం ఓన్లీ సింగిల్ కండిషన్ తీసుకుంటాం, ఎందుకంటే ఏజ్ని బేస్ చేసుకొని ఏ పర్సన్ ఓటు వేయడానికి ఎలిజిబులో ఆ పర్సన్ కౌంట్ రిజల్ట్ అనేది తీయాలి కాబట్టి సింగిల్ కండిషనే తీసుకుంటాం. ఫస్ట్ ఎంటర్. చూడండి, మనకి నెంబర్ ఆఫ్ పర్సన్స్ 22 అని చూపిస్తుంది. అంటే ఈ రేంజ్లో టోటల్గా 22 మెంబర్స్, అంటే టోటల్గా 22 పర్సన్స్ ఓట్ వేయడానికి ఎలిజిబుల్ అని మనకి కౌంట్ రిజల్ట్ అనేది చూపిస్తుంది. ఇప్పుడు ఈ 22 పర్సన్స్లో అంటే 22 మెంబర్స్లో ఎంతమంది మేల్, ఎంతమంది ఫీమేల్ అనేది కౌంట్ అనేది తీయాలి. కాబట్టి ఈ టూ సెల్స్లో COUNTIFS function అనేది అప్లై చేద్దాం. చూడండి, అప్లై చేసే ముందు ఈ సెల్లో మనం COUNTIFS function apply చేసి ఇక్కడ క్రైటీరియా అనేది మనం మాన్యువల్గా ఎంటర్ చేసాం కదా. మాన్యువల్గా ఎంటర్ చేసే బదులు మనం ఇక్కడ క్రైటీరియా వాల్యూ అనేది డిఫరెంట్ సెల్లో ఆల్రెడీ తీసుకున్నాం కాబట్టి ఆ సెల్ని సెలెక్ట్ చేసుకున్నాం. ఎందుకంటే ఇప్పుడు సపోజ్ మనం క్రైటీరియా అనేది చేంజ్ చేయాలనుకుంటే ఆ సెల్పై అప్లై చేసిన COUNTIFS ఫంక్షన్ని ఎడిట్ చేయాల్సిన అవసరం లేకుండా. చూడండి, greater than equal to this cell and and add చేయండి, ఎందుకంటే greater than equal to and 18 years separate సెల్స్లో తీసుకున్నాం కాబట్టి cell E5 and cell F5 enter. చూడండి, 22 మెంబర్స్. ఇప్పుడు ఈ 22 మెంబర్స్లో అంటే 22 పర్సన్స్లో ఎంతమంది మేల్ ఎంతమంది ఫీమేల్ అనేది కౌంట్ రిజల్ట్ అనేది తీద్దాం. చూడండి, equal to countifs criteria range 1లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలి తెలుసు కదా, ఏజ్ రేంజ్ సెలెక్ట్ చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా 1, ఇక్కడ క్రైటీరియా 1లో greater than equal to and 18 years comma ఇప్పుడు క్రైటీరియా రేంజ్ 2, క్రైటీరియా రేంజ్ 2లో ఏ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలంటే ఇక్కడ మనం ఏ కౌంట్ తీయాలనుకుంటున్నాం, gender male and female count అనేది తీయాలనుకుంటున్నాం కాబట్టి జెండర్ రేంజ్ సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా 2, ఇక్కడ మనం జెండర్ మేల్ అండ్ ఫీమేల్ అనేది ఆల్రెడీ సపరేట్ సెల్స్లో ఇచ్చాం కాబట్టి ఈ సెల్ని సెలెక్ట్ చేసుకుంటే సరిపోతుంది. లేదంటే మాన్యువల్గా ఎంటర్ చేయాలనుకుంటే ఎంటర్ చేసుకోవచ్చు. ఒకసారి ఎలానో చూపిస్తాను. మాన్యువల్గా ఎంటర్ చేయాలంటే double quotes M again double quotes M, ఎందుకంటే ఇక్కడ మనం జెండర్లో మేల్కి ఎం ఇచ్చాం, ఫీమేల్కి ఎఫ్ ఇచ్చాం కాబట్టి ఎం. ఇక్కడ ఎలా అవుతుందో సేమ్ అలానే ఎంటర్ చేయాలి. ఇక్కడ నేనైతే ఈ సెల్ సెలెక్ట్ చేసుకుంటాను, రిమూవ్ చేసి this cell closed bracket enter. చూడండి, మనకి 22 పర్సన్స్లో అంటే 22 మెంబర్స్లో మేల్ కౌంట్ వచ్చి 13 అని చూపిస్తుంది. ఇప్పుడు అలానే ఫీమేల్ కౌంట్ తీద్దాం. Equal to countifs, tab button press చేయండి, ఓపెన్ అవుతుంది. Criteria range 1 age range select చేసుకోవాలి, comma criteria 1 first greater than equal to this cell and again this cell 18 years comma ఇప్పుడు criteria range 2 gender range select చేసుకొని కామా ఇప్పుడు క్రైటీరియా 2 ఇక్కడ నేను ఈ సెల్ సెలెక్ట్ చేసుకుంటాను. నా క్లోజ్డ్ బ్రాకెట్ ఎంటర్. చూడండి, ఫీమేల్ కౌంట్ 9 అని చూపిస్తుంది. 22 మెంబర్స్లో అంటే 22 పర్సన్స్లో ఫీమేల్ కౌంట్ అనేది 9 అని చూపిస్తుంది. మేల్ కౌంట్ అనేది 13. ఇలా మనకి Excel లో COUNTIFS function అనేది ఇలా యూజ్ అవుతుంది. చూడండి, ఇక్కడ మనం గ్రేటర్ దాన్ ఈక్వల్ టు ఇచ్చాం కదా, ఇక్కడ నేను గ్రేటర్ దాన్ ఇస్తాను. గ్రేటర్ దాన్ ఇచ్చి ఎంటర్ చేయగానే చూడండి, ఇక్కడ మనకి కౌంట్ అనేది number of persons 16, number of members 16. ఆ 16లో 11 members male and 5 members female అని చూపిస్తుంది. ఎలా అంటే గ్రేటర్ దాన్ 18 ఇయర్స్ కౌంట్ చేస్తుంది. అంటే 18 ఇయర్స్ కంటే అబోవ్ ఏజ్ ఉన్న పర్సన్స్ని కౌంట్ చేస్తుంది. ఇప్పుడు అలానే లెస్ దాన్ 18 ఇయర్స్ అంటే ఏ పర్సన్ ఓట్ వేయడానికి ఎలిజిబుల్ కాదో, అంటే not eligible for voting A persons ఉన్నారో ఆ పర్సన్ కౌంట్ చూడాలనుకుంటే ఇక్కడ మనం గ్రేటర్ దాన్ ఇచ్చాం కదా, లెస్ దాన్ ఇచ్చి ఎంటర్ చేయండి. చూడండి, నెంబర్ ఆఫ్ పర్సన్స్ 7, ఆ 7 పర్సన్స్లో 7 మెంబర్స్లో 3 మేల్ 4 ఫీమేల్. ఇప్పుడు అలానే greater than equal to enter, greater than equal to 18, 22 persons అందులో 13 మేల్ 9 ఫీమేల్. ఇలా మనకి Excel లో COUNTIFS function అనేది కంప్లీట్గా ఇలా యూజ్ అవుతుంది. ఫ్రెండ్స్, Excel లో COUNTIFS function అంటే ఏంటి అండ్ ఈ COUNTIFS function అనేది ఎలా వర్క్ చేస్తుందో చూశారుగా, అంటే ఎలా యూజ్ అవుతుందో చూశారుగా, అంటే నేర్చుకున్నారుగా. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మన ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన Prasad Excel tutorial ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోదండి.